జై శ్రీ గణేష. మన మహాభారతం చెప్పుకుంటున్నాం. ఎక్కడున్నాం? ద్రోణ పర్వం ఐదో ఆశ్వాసం పద్నాలుగో రోజు రాత్రి కౌరవులు పాండవులు యుద్ధం చేసుకుంటున్నారు. దీనిలో భాగంగా ఎంతవరకు వచ్చాము? ఘటోత్కచుడు కర్ణుడు ఎదురెదురు పడ్డారు. అసలు ఘటోత్కచుడిని ఎదురించి అద్భుతంగా కర్ణుడు పోరాడుతున్నాడు. మరోవైపు ఏం జరిగింది? అదే సమయంలో అలంబసుడు అక్కడికి వచ్చాడు. అలంబసుడికి ఘటోత్కచుడికి అద్భుతంగా యుద్ధం జరిగింది. చివరికి ఘటోత్కచుడు అలంబసుడిని చంపేశాడు. ఇప్పుడు మళ్ళీ కర్ణుడు ఘటోత్కచుడు ఎదురెదురు పడ్డారు. ఇంతవరకు గత ఎపిసోడ్లో చెప్పుకున్నాం కదా. ఈ రోజు ఎపిసోడ్లో అసలు కర్ణుడు ఘటోత్కచుడు ఏ విధంగా యుద్ధం చేశారు, మళ్ళీ వీళ్ళ మధ్యలోకి ఎవరైనా వచ్చారా, ఎందుకు ఘటోత్కచుడిని రక్షించాలని ఒక భీముడు మాత్రమే పోరాడాడు, ఘటోత్కచుడిని రక్షించే అవకాశం ఉన్నా అర్జునుడిని రక్షించకుండా ఎందుకు శ్రీకృష్ణుడు చేశాడు, కర్ణుడితో పోరాడుతున్నటువంటి ఘటోత్కచుడికి అసలు ఎందుకు అర్జునుడు సహాయం చేయలేదు, ఇదంతా కూడా మనం ఈ రోజు ఎపిసోడ్లో చూద్దాము. సో ఇప్పుడు కర్ణుడు ఒకవైపు ఉన్నాడు, ఘటోత్కచుడు ఒకవైపు ఉన్నారు, ఇద్దరు ఎదురెదురు పడ్డారు, యుద్ధం స్టార్ట్. సో ఏంటి ఇప్పుడు మానవుడు దానవుడు ఇద్దరు మహాద్భుతంగా యుద్ధం చేస్తున్నారు. అసలు కని విని ఎరగని రీతిలో కర్ణుడు విజృంభించి యుద్ధం చేస్తున్నాడు, ఘటోత్కచుడు ఏమి తగ్గట్లేదు. అసలు ఎవరు గొప్ప ఎవరు కాదు అంటే చెప్పతరం కాదు. ఆ రకంగా ఇద్దరు యుద్ధం చేస్తున్నారు. ఉండి ఉండి ఒక దివ్యాస్త్రం వేస్తాడు కర్ణుడు, ఎదిరి బాణం వేసి దాన్ని కొట్టేశాడు ఘటోత్కచుడు. నేను ఇప్పుడు కర్ణుడికి ఘటోత్కచుడికి జరుగుతున్న యుద్ధం దాదాపు చదువుతాను వినండి, ఎందుకంటే కొన్ని అస్త్రశస్త్రాలు ఉన్నాయి, కొన్ని విద్యలు ఉన్నాయి వాళ్ళు ప్రదర్శించినవి, కాబట్టి ఏది మిస్ కాకుండా ఉండడానికి చదువుతూ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తర్వాత ఎదిరి బాణం వేసిన తర్వాత ఘటోత్కచుడు రాక్షస సైన్యాన్ని సృష్టిస్తాడు. అది ఎలా ఉంటదంటే నేల ఈనినట్టుగా రాక్షస సైన్యం వస్తుందంటే గుర్రాలు, ఏనుగులు, రాక్షసులు, ఒక పెద్ద సైన్యాన్ని సృష్టిస్తాడు ఘటోత్కచుడు. సో ఆ సైన్యం అంతా కూడా వెళ్ళి కౌరవ సైన్యం మీద పడుతుంది. అసలు కౌరవ సైన్యం అంతా కకా వికలమైపోయి పరుగో పరుగు పెడుతుంటుంది. వెంటనే అందరూ పరుగులు పెడుతుంటారు, ద్రోణాచార్యులు కూడా ఆశ్చర్యపోయి చూస్తుంటారు. కానీ కర్ణుడు మాత్రం అదరుడు బెదరడు, ఒక మేరు పర్వతం నిల్చుంటే ఎలా నిల్చుంటాడో అలా నిల్చుని మహాస్త్రాలు వేశాడు. మహాస్త్రాలతో మాయాసేనను మాయం చేశాడు. ఆ తర్వాత పెద్ద చక్రం విసిరాడు ఘటోత్కచుడు, దాన్ని కూడా ముక్కలు చేశాడు కర్ణుడు. ఆ తర్వాత గద విసిరాడు ఘటోత్కచుడు, దాన్ని కొట్టి పారేశాడు కర్ణుడు. ఆ తర్వాత ఆకాశం మీదకి ఎగిరి రాళ్ళు ముళ్ళు కురిపించాడు ఘటోత్కచుడు. అవన్నీ కొట్టేసి అతని కిందికి దింపాడు కర్ణుడు. ఆ తర్వాత రథమెక్కి మీదికి వచ్చాడు ఘటోత్కచుడు. సారథిని చంపేసి గుర్రాలు కొట్టేసి రథం ముక్కలు చేశాడు కర్ణుడు. సో ఘటోత్కచుడు సారథి, అతని గుర్రాలు చనిపోయాయి. ఆ తర్వాత అతడు ఎలా ఉన్నాడంటే ఏదు పంది ఉంటుంది కదా, ఏదు పంది లాగా కనిపిస్తాడు అనమాట. అతని ఇది రూపం ఘటోత్కచుడు ఆ రూపంలోకి మారిపోతాడు. ఒక మాయా మొహాన్ని చూసి సృష్టిస్తుంటాడు. ఏ అస్త్రం వేసినా ఏ శస్త్రం వేసినా అందులోకి వెళ్ళిపోతుంటాడు. అంటే ఒక నల్లని మొహం ఉంటుంది, అస్త్రం శస్త్రం ఏం వేసినా అందులోకి లాగేసుకుంటూ ఉంటుంది అనమాట మొహం. అలాంటి ఒక రాక్షస మాయను ఘటోత్కచుడు సృష్టిస్తాడు. ఆ మాయా మొహం పెట్టుకొని కర్ణుడు వేసిన బాణాలని